న్యూస్ ముఖ్యాంశాలకు సరికి రెండు మూడు రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సమరం ప్రారంభం కానున్నది. దానికి సంబంధించి రెండు రోజుల్లో రిజర్వేషన్ ప్రక్రియను క్లియర్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి కలెక్టర్లకు జీవోలు జారీ కావడం జరిగింది. పాకిస్తాన్ ను షేక్ చేసిన అభిషేక్ శర్మ. ఇక మూడో అంశానికి వచ్చేసరికి ఆ ఏదైతే హెచ్ వన్ బి వీసాకు సంబంధించి లక్ష ఇరవై వేల డాలర్లు అంటే దాదాపుగా కోటి రూపాయలు చెల్లించాల్సిందేనైంది. ఏదైతే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ జీవో జారీ చేయడం జరిగిందో తద్వారా జరిగే పరిస్థితులకు అనుగుణంగా తెలుగు రాష్ట్రాల్లో IT దిగ్గజ సాఫ్ట్వేర్లను పురమాయించి తెలంగాణ రాష్ట్రాన్ని IT capital గా చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. Okay, let's go. Right. స్థానిక ఎన్నికల కోసం మూడు రోజుల్లో రిజర్వేషన్లు. డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం కోటా, ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం. కలెక్టర్లను ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్లోనే లోకల్ బాడీ ఎలక్షన్స్, మహిళా రిజర్వేషన్ల కోసం లక్కీ డ్రా, త్వరలోనే బీసీ రిజర్వేషన్లపై క్లారిటీ జీవో. స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు ఖరారు చేయాలని జిల్లా కలెక్టర్లు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ప్రక్రియను రెండు మూడు రోజుల్లో పూర్తి చేయాలని సూచించింది. బీసీ డెడికేషన్ కమిషన్ ఇచ్చిన నివేదిక ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించాలని స్పష్టం చేసింది. ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ల చొప్పున ఖరారు చేయాలని తెలిసింది. వార్డులకు గ్రామ యూనిట్ గా, ఎంపీటీసీ సర్పంచులకు మండలం యూనిట్ గా, జెడ్పీటీసీకి జిల్లా యూనిట్ గా రిజర్వేషన్లు ఫైనల్ చేయనున్నారు. ఈ మేరకు సిఎస్ రామకృష్ణారావు ఆదివారం జిల్లా కలెక్టర్లకు వీడియో కాన్ఫరెన్స్ లో స్పష్టం చేశారు. వారంలోనే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వం జీవో ఇస్తుందని, ఆ లోపు రిజర్వేషన్లు కంప్లీట్ చేసి పబ్లిష్ చేసేందుకు రెడీగా ఉండాలని సీఎస్ సూచించినట్లు తెలుస్తుంది. ఈ నెల ముప్పైలోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు గడువు విధించింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ల ప్రక్రియను చేపడుతుంది. గడువులోగా ఎన్నిక ఎన్నికలు నిర్వహించే పరిస్థితి లేకపోవడంతో స్థానిక ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్లు ఖరారు చేస్తున్నామని, అక్టోబర్లో ఎన్నికలు పూర్తి చేస్తామని, ఇదే క్రమంలో కొంత గడువు ఇవ్వాలని కోరుతూ హైకోర్టులో ప్రభుత్వం అఫిడవిట్ వేయనున్నట్లు తెలుస్తుంది. ఓకే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిన అత్యవసర పరిస్థితి ఏర్పడింది. ఓవైపు హైకోర్టు అక్టోబర్ రెండు లోపు నిర్వహించాల్సిందేనని పట్టుబట్టడంతో ఆ లోపు జరగాల్సిన తతంగం అంతా రిజర్వేషన్ల ప్రక్రియ, పోలింగ్ ఆ యూనిట్లు, దానికి సంబంధించిన ప్రజాప్రతినిధులతోటి కౌంటర్ మీటింగ్స్, అదే విధంగా ఆబ్జెక్షన్లు, వీటితో పాటుగా వీటితో పాటుగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కు సంబంధించి జీవోకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం క్లియర్ గా ఉన్నప్పటికీ కూడా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏదైతే నాడు కేసీఆర్ తీసుకొచ్చిన ఆర్డినెన్స్ వల్ల, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ వల్ల యాభై శాతం రిజర్వేషన్ పెంచకూడదని, కానీ తమిళనాడుకు సంబంధించి అరవై మూడు శాతం రిజర్వేషన్ నడుస్తా ఉన్న దరిమిలా దానికి సంబంధించి సుప్రీంకోర్టులో ఈ మంత్ చివరి నాటికి ఆ కేసు పూర్తి అయ్యే అవకాశం ఉన్నందున అటు సుప్రీంకోర్టు గైడ్లైన్స్, ఇటు లోకల్ బాడీ ఆర్డినెన్స్, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫార్టీ టూ ఆర్డినెన్స్, అదేవిధంగా ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతానికి సంబంధించి అరవై ఏడు శాతం రిజర్వేషన్ కు సంబంధించి సుప్రీంకోర్టు నుంచి తమిళనాడుకు సంబంధించిన తమిళనాడు స్టేట్ కు సంబంధించిన బీసీ కోటాకు సంబంధించి రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి స్థాయిలో వెలువడిన తరువాత వెళ్లే అవకాశాన్ని పరిశీలిస్తూ ఈలోపు గౌరవ న్యాయస్థానం తెలంగాణ హైకోర్టుకు మరికొంత సమయం ఇవ్వండి, ఈ లోపల ప్రక్రియ మొత్తం పూర్తి స్థాయిలో చేసి ఉంచాము అని చెప్పనీకి వెసులుబాటు కల్పించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఆ దాదాపుగా ఈ కార్యక్రమం కూడా నాకు తెలిసి ఆ పూర్తి స్థాయిలో సక్సెస్ కార్యక్రమం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కానీ కొద్దిలా అంపశయ్య మీద కాలినడక అన్నట్టుగానే తెలుస్తా ఉంది, నిప్పుల కొలి మీద మీద నడకే అన్నట్టుగా తెలుస్తా ఉంది. అయినప్పటికీ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం బీసీలను రాజ్యాధికారం చేయాలని ఆలోచన చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తా ఉంది. ఓకే, ఆ ఇక రెండో అంశానికి వస్తే the final Khan of Telangana, Telangana I T industry ministry మంత్రి శ్రీధర్ బాబు గారు, ట్రబుల్ షూటర్, సమకాలికుడు, దాంతో పాటు ఈ రాష్ట్ర ప్రజా ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలిచి ఎక్కడ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కరించడంలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. ఏం నెట్ ప్రాబ్లమా? ఆ ఏదైతే అమెరికాకు సంబంధించి హెచ్ వన్ బి వీసాకు సంబంధించి ఆ ఇబ్బందికర పరిస్థితి నడుస్తా ఉందో దానికి సంబంధించి తెలుగు వారైనా భారతదేశానికి సంబంధించిన హెచ్ వన్ బి వీసాదారులు ఎవరైనా అమెరికా వెళ్ళి ఉద్యోగం చెయ్యాలి అని అనుకుంటే అక్షరాల కోటి రూపాయలు అమెరికాకు ప్రయాణం, ఇదేదో లైఫ్ టైం కాదు, సంవత్సరానికి ఒకసారి కోటి రూపాయలు చెల్లించాల్సిందేనని అమెరికా డొనాల్డ్ ట్రంప్ అమెరికా పిచ్చోడు చేసిన ధర్మిలో గత మూడు నాలుగు రోజుల నుంచి మంత్రి శ్రీధర్ బాబు గారు దీనిపై పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారత ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. భారత ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రావాలని, మోడీ మౌనం దేశానికి ప్రమాదకరమని, మోడీ మేరా దోస్త్ ట్రంప్ అని చెప్పిన తెలుగు రాష్ట్రాలకు, దక్షిణ తెలంగాణకు, దక్షిణ రాష్ట్రాలకు సారీ భారతదేశంలో ఇప్పటి వరకు ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం నుంచి చూస్తే పది మంది వెళ్ళినట్టయితే అందులో ఎనిమిది మంది దక్షిణ భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాలకు సంబంధించిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, జార్ఖండ్, కర్ణాటక రాష్ట్రాలకు సంబంధించిన వారు మాత్రమే వారు మాత్రమే అమెరికా ప్రయాణం చేస్తా ఉన్నారు. అమెరికాకు సంబంధించిన ఆ అప్పుడు ఎవరు? మైక్రోసాఫ్ట్ అయినా పంతొమ్మిది వందల తొంభై దశకంలో మైక్రోసాఫ్ట్ అధినేత. అదేవిధంగా రెండు వేల దశకానికి సంబంధించి గూగుల్, రెండు వేల పది ఐదు దశకానికి వచ్చేసరికి యాపిల్, ఇలా ప్రతి దిగ్గజ సంస్థలు, అమెరికాకు సంబంధించిన ప్రతి దిగ్గజ సంస్థలు దక్షిణ భారతదేశానికి సంబంధించిన మేధావి వర్గాన్ని, మానవ వనరుల కేంద్రాన్ని తమ దేశ అభ్యున్నతిలో పాలు పంచుకోవడం కోసం వాడుకున్న దరిమిలా మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే అమెరికా ఈ రకమైన ఆంక్షల వల్ల దక్షిణ భారతదేశం ఇబ్బందికర పరిస్థితి వస్తుందని, ఒకవేళ ఆ పరిస్థితి వచ్చినప్పటికీ ఇండియన్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం దక్షిణ భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాలకు చేయూతనందించాలి. ఐదు లక్షల డాలర్లు సుమారుగా దాదాపుగా నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను ఇండస్ట్రీలకు సమకూర్చే సదుపాయాన్ని కల్పించాలి. తద్వారా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు చేయూత జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించి దానికి సంబంధించి మొత్తంగా సిలికాన్ వ్యాలీకి వెళ్లాల్సిన ఐదు లక్షల మందికి పైగా ఉన్నట్లు తెలుగు వారి భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. ఏదేమైనప్పటికీ దేశంలో నైపుణ్యం కలిగిన వారంతా ఇక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. భారత్ నుంచి అమెరికా వెళ్లి ఏడాదికి లక్ష ఇరవై వేల డాలర్ల పైగా సంపాదిస్తున్న వారంతా ఇప్పుడు కొత్తగా ఎదురయ్యే ఆర్థిక పరమైన సవాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటిని ఎదుర్కొని నిలబడకపోతే తిరిగి స్వదేశానికి రావాల్సి వస్తుంది. అయితే ఈ పరిణామాలన్నింటినీ తెలుగు రాష్ట్రాలైన ఏపీ, తెలంగాణకు కలిసి వచ్చే అంశాలుగా ఆ కలిసి వచ్చే అంశాలుగా కనిపిస్తున్నాయి. తెలంగాణ రాజధాని హైదరాబాద్ నగరం ఇప్పటికే IT రంగంలో దూసుకుపోతుంది. మరోవైపు ఏపీలోని విశాఖపట్నం IT పెట్టుబడులను ఆకర్షిస్తుంది. IT hub గా అవకాశాలు హైదరాబాద్ కు పుష్కలంగా ఉన్నాయి. ఇలాంటి తరుణాన్ని సమర్థవంతంగా ఉపయోగించడానికి నిజమైన గేమ్ చేంజర్ ఎవరు కాగలుగుతారో అందుకు సమాధానం తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు గారు ఆశాజనకంగా కనిపిస్తా ఉన్నారని ఆ గ్లోబల్ చెప్తా ఉన్నది. తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే అమెరికా నిర్దేశించిన ట్యాక్స్ రూపానికి సంబంధించి తెలంగాణలో IT అత్యధిక స్థాయిలో భారతదేశంలోనే ఒక ముందు వరుసలో తెలంగాణ రాష్ట్రాన్ని నిలిపే కార్యక్రమం చేస్తున్నందున సిలికాన్ వ్యాలీకి సంబంధించిన ఐదు లక్షల మందికి తెలంగాణ రాష్ట్రంలో ఆ IT ఇండస్ట్రీలో మెరుగైన అవకాశాలు కల్పించే ఆలోచన చేస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. ఇక పాకిస్తాన్ ను షేక్ చేసిన అభిషేక మాట్లాడదాం మళ్ళీ అది అన్నారా? పాక్ అభిషాక్ పాకిస్తాన్ మళ్లీ చిత్తు చేసిన టీమిండియా ఆరు వికెట్ల తేడాతో గ్రాండ్ విక్టరీ విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడిన అభిషేక్, రాణించిన గిలక్ తిలక్ మళ్ళీ మరోసారి షేక్ హ్యాండ్ కు షేక్ ఇచ్చిన భారత్ టీం. ఓకే.
మాట్లాడు. ఓటరు జాబితా ప్రక్షాళన తెలంగాణలో తొలిసారిగా ఎఫ్ఐఆర్ ఎస్ఐఆర్ కసరత్తు ప్రారంభించిన ఎన్నికల సంఘం ఈ నెల ఇరవై నాలుగు కల్లా మ్యాపింగ్ మ్యాచింగ్ పూర్తయ్యేలా కసరత్తు. వచ్చే నెలలో ఎస్ఐఆర్ షెడ్యూల్ బీహార్ అనుభవాలతో ఈసీఆర్ నాలుగు కేటగిరీలుగా ఓటరు జాబితా విభజన, మ్యాచింగ్ మ్యాపింగ్ గా నామకరణం ప్రత్యేక శ్రద్ధ చేస్తా ఉన్నారు. తెలంగాణలో తొలిసారి చేపడుతున్న ఈ ప్రత్యేక ప్రక్రియపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. బీహార్లో చేపట్టిన ఎస్ఐఆర్ పై రాజకీయ పార్టీల నుంచి విమర్శలు, ఆరోపణలు వచ్చేందుకు కారణమైన అంశాలు ఇక్కడ పునరావృతం కాకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అన్ని వివరాలను ఎప్పటికప్పుడు ఒకటికి రెండు సార్లు పరిశీలించాలని ఈసీ ఆదేశించింది. హైవేలపై సీఎం ఫోకస్. నేడు ఉన్నతాధికారులతో సమీక్ష, భూసేకరణ, అటవీ భూముల కేటాయింపు, పర్యావరణ అనుమతులపై చర్చ. హాజరు కానున్న జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ అధికారులు. పిడికిలెత్తిన చెల్లే నువ్వు అయ్యను ముంచిన చెల్లే, చెల్లె పంచాయతీ నడతా ఉన్నది. నా జన్మభూమే కర్మభూమి కావచ్చు, సిద్దిపేట ఎవరి జాగీరు కాదు. కొందరు కేజీఎఫ్ గా ప్రైవేట్ ప్రాపర్టీగా భావిస్తున్నారు. ఆంక్షలు పెడితే మళ్ళీ మళ్ళీ వస్తాం, నన్ను నా కుటుంబానికి చేసి దూరం చేసిన వాళ్ళ భరితం పడతాం. హరీష్ రావు మీద గన్ను పెట్టి పాయింట్ బ్లాక్ లో పాయింట్ బ్లాక్ లో కాల్చి పారేసింది కవిత. ఏమంటుందంటే నువ్వు కేజీఎఫ్ లెక్క పెద్ద బిల్డప్ ఇచ్చి అక్రమ సామ్రాజ్యాన్ని పెడితే నేను ఇందిరాగాంధీ లెక్క వచ్చి ఫ్లైట్ వేసుకొని నీ సామ్రాజ్యాన్ని కుప్ప కూలుస్తా బిడ్డ అని చెప్తా ఉన్నది. నా జన్మభూమే కర్మభూమి అవుతుంది, నేను చింతమడకలనే పుట్టినా చింతమడకలనే చస్తా, నన్ను ఆ పనికి నువ్వెవడి రానంటా ఉన్నది హరీష్ రావు. అంతేగా. సిద్దిపేట ఎవరి జాగిరి కాదు, ఆరు అడుగుల పొడుగున్నంత మాత్రాన నేను ఐదు అడుగులే ఉన్నంత మాత్రాన నీ జాగిరి కాదురా బిడ్డ అని చెప్తా ఉన్నది. ప్రైవేట్ కేజీఎఫ్ ప్రాపర్టీగా భావిస్తే ఊకో ఆంక్షలు పెడితే మళ్ళా మళ్ళీ అత్త ఇక్కడనే ఉంటా అంటాంది. నన్ను నా కుటుంబానికి దూరం చేసిన వాళ్ళ భర్తం పడతా అంటాంది. పట్టాల్సిందేగా అమ్మ. బతుకమ్మ ఉయ్యాల, బతుకమ్మ సంబరం రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా వేడుకలు. రాష్ట్రం సౌభాగ్యంతో వర్ధిల్లాలి, బతుకమ్మతో సుఖశాంతులు విలసిల్లాలి. బతుకమ్మ పండుగ ప్రారంభోత్సవంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, అదే విధంగా కొండా సురేఖ, పొంగులేటి, నాయన రాజేందర్ రెడ్డి గారు. వెయ్యి స్తంభాల ఆలయ ప్రాంగణంలో బతుకమ్మ ఆడుతున్న మహిళలు. వెయ్యి స్తంభాల గుడిలో పది లక్షల మందితోటి బతుకమ్మ గిన్నీస్ బుక్ రికార్డు నడవబోతా ఉంది. ఆ వెయ్యి స్తంభాల గుడిలో బతుకమ్మ ఆట పాట, తెలంగాణ సంస్కృతి, బతుకమ్మ చరిత్రకు నిజ రూపమైన మేడారం సమ్మక్క సారలమ్మ కాకతీయులపై పోరాట చరిత్ర, అదేవిధంగా ఆ దొర గడీలు బద్దలు కొట్టి బతుకమ్మ పాటలతోటి ఆట పాట ఆడిన ఐలమ్మ చరిత్ర, అదేవిధంగా వరంగల్కు బతుకమ్మకు విడదీయరాని బంధం ఉంది. దానిలో భాగంగానే ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా మంత్రి జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ, మల్లు భట్టి విక్రమార్క గారు సీడీ ఆవిష్కరిస్తున్నటువంటి దృశ్యం. ఇంకా.
పేద మధ్య తరగతికి జిఎస్టీ పండుగ. పదేళ్ళు జిఎస్టీ రూపంలో మొత్తం జలగల లెక్క రక్తం అంతా పీల్చి జిఎస్టీ కట్టించే పరిస్థితి లేదు పేద ప్రజలు. జిఎస్టీ ఎగ్గొట్టే కాడికి వచ్చినాక ఇప్పుడు జిఎస్టీ తీసేస్తానా అని చెప్తా ఉన్నాడు. ఇంకా మోడీ పంచాయతీలో ఆ సౌదీ పంచాయతీ జర చూడుర్రి, తర్వాత పిడికిలు బిగిత్తురు. కానీ మోడీ సాబ్ లక్ష డాలర్ల ఫీజు కొత్త అప్లికేషన్లకే ప్రస్తుతం హెచ్ వన్ బి వీసా హోల్డర్లు రెన్యువల్ కు వర్తించదు. వీసాదారులు స్వేచ్ఛగా విదేశాలకు వెళ్లి రావచ్చు. H one B visa rules మార్పుపై white house వివరణ. కొత్త పిటిషన్లకే లక్ష డాలర్లు చెల్లించాలి, అది కూడా వార్షిక ఫీజు కాదని వన్ టైం ఫీజు అని వెల్లడి. ఇండియన్ టెక్కీలకు రిలీఫ్. పిచ్చోడి చేతిలో రాయి ఉంటే తేనె తెట్ట మీద ఒకటి సుడతాడట. అప్పుడు ఏమైతుంది? తేనె తెట్ట కొద్దిలో దెబ్బ ఆపుతుంది, తేనెటీగలు అన్నీ మన మీద పడతాయి. అయ్యో మోడీ పరిస్థితి, వాడు పిచ్చోడై వాని పరిస్థితి అట్లుంది. నిన్నటి దాకా అమెరికాలో ఉన్నోళ్ళు కూడా సంవత్సరానికి కోటి రూపాయలు కట్టాలన్నారు. తర్వాత కొత్త పోయేటోళ్ళు వన్ టైం ఫీజు కాదు నెలకు కట్టాలన్నారు. మళ్ళీ తర్వాత ఇప్పుడు వన్ టైం ఫీజు కోటి అంటా ఉన్నారు. పిచ్చోని చేతిలో రాయి, ఈ పిచ్చోనికి మన మోడీ సాబ్ దోస్తు. తుమ్మిడి ఎట్టిపై మహారాష్ట్రతో త్వరలో ఒప్పందం. ఆ రాష్ట్రానికి వెళ్లనున్న సీఎం రేవంత్ రెడ్డి మహారాష్ట్ర సీఎంతో భేటీ అయి డిస్కస్ చేసే అవకాశం అక్టోబర్ మొదటి వారంలో లేదంటే రెండో వారంలో షెడ్యూల్. ఇప్పటికే నూట యాభై మీటర్ల ఎత్తుకు మహారాష్ట్ర సూత్రపై అంగీకారం. భూసేకరణ పరిహారం చెల్లింపునకు మన రాష్ట్ర ప్రభుత్వం ఓకే. సమ్మక్క సాగర్ ప్రాజెక్టు ఎన్ఓసికి నేడు ఛత్తీస్గఢ్ వెళ్లనున్న మంత్రి ఉత్తమ్. తెలుసుగా తెలంగాణ ఉద్యమం కోసం కేసీఆర్ మాటలు పట్టుకొని రిజైన్ చేసిన నళినికి ఆ కష్టంగా ఉందట. ఆమె ఇది నా మరణ వాంగ్మూలం, నా ఆరోగ్య పరిస్థితి తీవ్ర ఆందోళనకరంగా ఉంది, ట్రీట్మెంట్ కూడా డబ్బులు లేవు. తెలంగాణ ఉద్యమంలో రాజీనామా చేసిన డిఎస్పీ నళిని బహిరంగ లేఖ. అట్లున్నది కేసీఆర్ మాటలు పట్టుకుంటే చచ్చిపోయేటప్పుడు కూడా కాకులు కూడా రాని పరిస్థితి ఉన్నది. ఆ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరని మరొక మారు మిత్రులందరికీ కోరిక. Thank you.